చదివింది ఇంజనీరింగ్, వచ్చింది ఏఈ ఉద్యోగం. అయినా ఏదో అసంతృప్తి వెంటాడేది తనను. అందుకే పెళ్లై ఏడాది బాబు ఉన్నా రిస్క్ చేసి మరీ రెండేళ్లు లాంగ్ లీవ్ తీసుకున్నాడు. ఆర్థిక ఇబ్బందులతో పాటు అంధత్వ సమస్యలు చుట్టుముట్టినా అదరలేదు, బెదరలేదు. ప్రభుత్వ ఉద్యోగం సాధించాలనే పట్టు వీడలేదు. రాత్రి పగలు కష్టపడి చదివాడు. అసిస్టెంట్ బీసీ వెల్ఫేర్ అధికారి, డిప్యూటీ కలెక్టర్గా ఉద్యోగాలు సాధించాడు. ఈ యువకుడి పేరు Mohammed Ahmed పాషా. హనుమకొండ జిల్లా ఊరుగొండ సొంతూరు. యాకూబ్ పాషా, షమీం సుల్తానా తల్లిదండ్రులు. వీరికి నలుగురు సంతానం. పెద్దవాడే అహ్మద్. ఇతడికి పుట్టుకతోనే కుడికన్ను కనిపించదు. చిన్న వయసులోనే తల్లి మరణించింది. కుటుంబాన్ని పోషించడానికి బతుకుదెరువు కోసం తండ్రి గల్ఫ్కు వెళ్లాడు. దీంతో అహ్మద్ ఆలనా పాలన మేనమామలు, మేనత్తలు చూసుకున్నారు. ఎన్నో కష్టాల్ని చూస్తూ పెరిగిన అహ్మద్ ఎలాగైనా ప్రభుత్వ ఉద్యోగం సాధించాలని చిన్నప్పుడే సంకల్పించాడు. ఆరవ తరగతి వరకు పల్లెటూరులో చదివి ఇంటర్ హనుమకొండలో పూర్తి చేశాడు. ఉన్నత విద్య కోసం హైదరాబాద్ వచ్చాడు. ఉస్మానియా యూనివర్సిటీలో ఇంజనీరింగ్ అవ్వగానే గ్రూప్ వన్, టూ కోచింగ్ తీసుకున్నాడు. రెండు వేల పదహారులో ఏఈ నోటిఫికేషన్ రావడంతో మరింత శ్రద్ధగా చదివి ఉద్యోగం సాధించాడు.
మా మమ్మీ చనిపోయిన తర్వాత ఏడవ తరగతి నుండి పదవ తరగతి వరకు వడ్డపల్లి గ్రామం, హనంకొండ జిల్లాలో సాగింది. తర్వాత ఇంటర్ కూడా హనంకొండ జిల్లాలోనే సాగింది. తర్వాత ఉన్నత చదువుల కోసం అంటే బీటెక్ కోసం ఉస్మానియా యూనివర్సిటీలో అంటే ఎంసెట్ రాసి ఉస్మానియా యూనివర్సిటీలో సీటు, అక్కడ మేము అందులో మెకానికల్ ఇంజనీర్ చేశాను. అక్కడనే నాకు అంటే చిన్నప్పటి నుండే ప్రభుత్వ ఉద్యోగం సాధించాలనే పట్టుదల ఉండేది. దాంతో మళ్ళీ ఉస్మానియాలో సీటు రావడం వల్ల అది అది కొంచెం ఎక్కువైంది. అక్కడే కొంచెం ప్రిపరేషన్ కొంచెం బీజం పడింది. బీటెక్ అయిపోయిన తర్వాత టూ థౌజండ్ ఫిఫ్టీన్లో గ్రూప్ టూ మరియు ఇతర కో కోచింగ్లు తీసుకున్నాను. అంటే సైమల్టేనియస్గా గ్రూప్ టూ, ఏఈ ఇట్లాంటి చదువుతూ ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను రెండు వేల పదిహేనులో. రెండు వేల పదహారులో టీజీపీఎస్సీ వాళ్ళు నిర్వహించిన ఏఈ నోటిఫికేషన్లో నాకు ఏఈ వచ్చింది. అంటే ఏఈ అనేది ఇందులో మన పబ్లిక్ హెల్త్ మరియు మున్సిపల్ ఇంజనీరింగ్ శాఖలో ఏఈగా వచ్చింది. అక్కడ వస్తే రెండు వేల పదహారు నుండి రెండు వేల ఇరవై రెండు వరకు జిహెచ్ఎంసీలో నాకు నేను విధులు నిర్వహించాను.
ఏఈ ఉద్యోగం పెద్దదైనా గ్రూప్ వన్పై ఇష్టంతో కష్టపడి చదివాడు అహ్మద్. గతంలో రెండుసార్లు ప్రిలిమ్స్ వరకు వెళ్లాడు. కానీ తెలంగాణ ప్రభుత్వం పరీక్షలు క్యాన్సిల్ చేసింది. అయినా పుస్తకాలకు దూరం కాలేదు. ఏఈ ఉద్యోగం చేస్తూనే గ్రూప్ వన్ ఫలితాల్లో రెండు వందల పదహారో ర్యాంకు సాధించి డిప్యూటీ కలెక్టర్గా ఎంపికయ్యాడు అహ్మద్.
తర్వాత రెండు వేల ఇరవై రెండు నుండి ఇరవై నాలుగు వరకు లీవ్ తీసుకున్నాను లీవ్ తీసుకున్నాను లాంగ్ లీవ్. అప్పుడే గ్రూప్ వన్ ప్రిపరేషన్ సాగించాను. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ నుండి మళ్ళీ రెండు వేల ఇరవై ఇరవై ఐదు సెప్టెంబర్ వరకు వరంగల్లో ప్రజారోగ్య సాంకేతిక శాఖలో సహాయ ఇంజనీర్గా విధులు నిర్వహించాను. నా ప్రిపరేషన్ వచ్చేసి రెండు వేల ఇరవై రెండులో గ్రూప్ వన్ కోసం ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను. మొదట్లో కొంచెం ఓన్గానే ఓన్గానే చదువుతూ ఉన్నాను. చదువుతూ ఉంటే రెండు వేల ఇరవై రెండులో మామూలుగా ప్రిపేర్ ప్రిలిమ్స్ క్వాలిఫై అయ్యాను. ప్రిలిమ్స్ క్వాలిఫై మెయిన్స్ కోసం మళ్ళీ మళ్ళీ చదువుతుంటే అప్పుడే టెలిగ్రామ్లు ఇట్లాంటి కొన్ని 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 యాప్లు వాడడం వల్ల కొన్ని యాప్లు ఇట్లాంటివి వాడి కొంచెం కొంచెం ఇంకా ముందుకు తీసుకెళ్ళాను. అంటే ఇవి తెలుగు మీడియంలో నా ప్రిపరేషన్ సాగింది.
లీవ్లో ఉన్న రెండేళ్లు కుటుంబ బాధ్యతలు భార్య నజ్మా తీసుకున్నారని చెబుతున్నాడు అహ్మద్. తన ప్రిపరేషన్కు ఎలాంటి ఆటంకాలు రాకుండా సపోర్ట్ చేసిందన్నారు. ఈ విజయం వెనుక భార్య ప్రోత్సాహం ఎంతో ఉందని అంటున్నారు అహ్మద్.
ఇక నా ప్రిపరేషన్ ప్రిపరేషన్కి నా వైఫ్ చాలా సహకరించింది. ఆమె అప్పుడు కొంచెం ఆర్థిక ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా మా మా ఫ్రెండ్స్ ఏఈ ఫ్రెండ్స్ వాళ్ళు కొందరు ఉన్నారు, వాళ్ళు నాకు సహాయ సహకారాలు అందించారు. మా వైఫ్ మాత్రం అప్పుడు చిన్న పిల్లోడు ఉండే నాకు. ఆ చిన్న పిల్లోడు ఉన్నా కూడా ఆమె మొత్తం కుటుంబ బాధ్యతలను ఆమెనే మోసింది. నేనేందంటే ఒక మా నైట్ పూట చదివేటోడిని మ్యాక్సిమం ఒక సిక్స్ టు మళ్ళీ మార్నింగ్ సిక్స్ వరకు లేదా మార్నింగ్ ఫోర్ వరకు అలా, అంటే ఒక ఇన్ని గంటలు అన్ని గంటలు కాకుండా రోజు ఒక్కొక్క టాపిక్ అనుకుంటే ఆ టాపిక్ అయ్యేంత వరకు నేను దాని మీదనే ఉండేటోడిని అన్నట్టు.
కష్టపడే తత్వం, క్రమశిక్షణ వల్లే ఈ విజయం సాధ్యమైందని భార్య నజ్మా చెబుతున్నారు.
చాలా హ్యాపీగా ఉందండి. గ్రూప్ వన్ సాధించడం అనేది ఒక చిన్న అది కాదు, it's very చాలా పెద్ద విషయం అది మా ఫ్యామిలీకైనా నాకైనా ఎవరికైనా. అతని ప్రయాణం, అతని డెడికేషన్ అయినా ఏవైనా చాలా హార్డ్ వర్క్ చేశారనమాట. నాకు I mean మా ఫ్యామిలీని పట్టించుకోవట్లేదు ఏంటి అని నేను అనుకున్నా కానీ, బట్ అతనికి ఒక గోల్ ఉంది కదా, నేను కూడా ఒక ఫ్యామిలీ సపోర్ట్గా నా కిడ్నీ నేను చూసుకున్నా కానీ సైమల్టేనియస్లీ అతని స్టడీస్ మీద కాన్సన్ట్రేట్ చేసేవాళ్ళు, నా మీద కూడా కొంచెం మా పే ఫ్యామిలీ మీద కూడా కొంచెం చూపించారనమాట. మ్యాక్సిమం నేను కవర్ చేసేదాన్ని, అతను కూడా కొంచెం టైం ఇచ్చేదాన్ని అనమాట చదువుకోవడానికైనా. ఇతని బాబుని కూడా అతని దగ్గరికి వెళ్ళకుండా ట్వంటీ ఫోర్ అవర్స్ చదువుకునే వాళ్ళు. Only I mean six or four hours sleeping మోడ్లో ఉండేవాళ్ళు, కంటిన్యూస్ చదివేవాళ్ళు.
కష్టాలొచ్చినప్పుడు కుంగిపోకుండా తట్టుకుని నిలబడి పోరాడితేనే విజయం వరిస్తోందని చెబుతున్నాడు యువకుడు.
అన్ని అవయవాలు సక్రమంగా ఉండి చాలామంది నిరుద్యోగులు చదవడానికి సవా లక్ష కారణాలు చూపుతారు. కానీ పుట్టుకతో అంధుడైనటువంటి ఒక యువకుడు మాత్రం మూడు ప్రభుత్వ ఉద్యోగాలు సాధించి అందరికీ ఆదర్శంగా నిలిచాడు. అయితే ఇటీవల గ్రూప్ వన్ నిర్వహించినటువంటి పరీక్షా ఫలితాల్లో మనకు అహ్మద్ అనేటువంటి ఒక యువకుడు మాత్రం డిప్యూటీ కలెక్టర్గా ఎంపికై మెదక్కు ట్రైనీ కలెక్టర్గా విధుల్లో జాయిన్ కావడం అనేటువంటి జరిగింది. ఇతని యొక్క విద్యాభ్యాసం కానివ్వండి, ఇతని యొక్క ఉద్యోగ వ్యవస్థను చూసుకున్నట్లయితే ఎంతో మందికి ఆదర్శంగా నిలవడం అనేటువంటి జరుగుతుంది. శేఖర్, మెదక్ కలెక్టరేట్ నుండి.